అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈ లోకంలో మంచి చెడు, న్యాయము అన్యాయము, ధర్మము అధర్మము అని మూడే ఉంటాయి. దీంట్లో ఎవరిని అడిగినా మంచి, ధర్మము, న్యాయము కావాలనే కోరుకుంటారు. మరి మనం ఏదైతే కోరుకుంటున్నామో అది మనం ఆచరించినప్పుడు కదా మనకు అది వచ్చేది. మరి ఆచరించాలంటే అది ఎక్కడుందో తెలియాలి. ఎక్కడ ధర్మం ఉంది అంటే నేను చక్కగా ధర్మాన్ని ఆచరించాలి అని ఏ మనిషి అయినా అనుకుంటే ధర్మము సంపూర్ణంగా ఈ విశ్వ సాహిత్యమంతా వెతికినట్లయితే ఒక గ్రంథంలో మనకి పరిపూర్ణంగా దొరుకుతుంది. అది ఏమిటి అంటే రామాయణము. అందుకనే రామాయణంలో ఉండేటువంటి రామకథ, ఆ కథ ప్రధానంగా రాముడితో నడుస్తుంది కనుక రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. అంటే ధర్మం ఎలా ఉంటుందండి అంటే రాముడిలా ఉంటుంది. రాముడు ఎలా ఉంటాడు అంటే ధర్మం వలె ఉంటాడు. అంటే మనిషి ధర్మాన్ని తెలుసుకోవాలి, ధర్మంగా నడుచుకోవాలి, ధర్మాన్ని లోకానికి పంచాలి, పెంచాలి అనుకుంటే మనకి రాముడే ఆదర్శం, రామాయణమే చదవదగిన గ్రంథము అని పెద్దలంతా మనకు చెప్పారు, బోధించారు. అయితే మరి రామాయణాన్ని ఎంతమంది చదివి ఉంటారు? రామాయణం రామాయణం అనడమే తప్ప చదివిన వాళ్ళు ఎంతమంది? మరి ముందు చదవాలా వినాలా? ఇది పెద్ద ప్రశ్న. ఒక పిల్లవాడు పాఠ్యపుస్తకాన్ని స్వయంగా చదువుతాడా, బడికి వెళ్ళి వింటాడా? అంటే ముందుగా గురువు ద్వారా విని దాన్ని మళ్ళీ నోట్స్ రాసుకొని వల్లె వేసి అప్పుడు పరీక్ష రాస్తే ఎన్నో మార్కులు వస్తాయి వాళ్ళకి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా. మరి ఒక మనిషి రాసిన పుస్తకాన్నే గురువు ద్వారా విని నేర్చుకొని మళ్ళీ చదవవలసి ఉంటే మరి మహర్షి రాసిన గ్రంథాన్ని స్వయంగా చదివే అవకాశం ఉంటుందంటారా?
అలా స్వయంగా చదివితే అది సరిగ్గా ఎక్కదు. ఎందుకని అంటే మన బుద్ధి, మన ఆలోచన, మన తత్వము, నేచర్ అంటారే, ఒక్కొక్క రకంగా ఉంటే ఎవరి బుద్ధిని బట్టి, ఎవరి నేచర్ని బట్టి, ఎవరి గుణాన్ని బట్టి వాళ్ళకి ఎక్కుతుంది తప్ప, రావణాసురుడి బుద్ధి కలిగిన వాళ్ళు రామాయణాన్ని చదివితే రావణాసురుడే నచ్చుతాడు తప్ప రాముడు నచ్చడు. ఎందుకంటే వాళ్ళ బుద్ధి అటువంటిది కనుక. కనుక మనము స్వయంగా రామాయణాన్ని స్వాతంత్రించి చదవటానికి లేదు. ముందుగా పెద్దల ద్వారా విని దాన్ని ఎట్లా తీసుకోవాలి, ఆ సందర్భం ఏమిటి, దానికి మనం ఎట్లా ఆలోచించాలి, దాన్ని ఎట్లా తీసుకోవాలి అనేది చక్కగా శాస్త్ర పరిజ్ఞానం కలిగినటువంటి గురువులు మనకు దానికి బోధిస్తారు. అలా విన్న తర్వాత మనం రామాయణం చదువుతూ ఉంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చదివిన ప్రతిసారి మనకు దాంట్లో ఉండేటటువంటి గొప్ప గొప్ప నీతి, జ్ఞానము, గుణములు మనకి దొరుకుతాయి. ఇది పెద్దవాళ్ళంతా ఆచరించిన విధానం కనుక మనిషి ధర్మముగా బ్రతకవలే, ధర్మాన్ని నేర్చుకోవాలే అంటే రామాయణాన్ని చదవాలి, ముందుగా వినాలి, పెద్దల ద్వారా ఉపదేశం పొంది చదవాలి. ఈ విషయం అర్థమైతే రామాయణం మనకి చాలా ఉపయోగపడుతుంది. లోకమంతటికి ధర్మాన్ని తెలుసుకునే అవకాశం ఏర్పడుతుంది. తద్వారా యతో ధర్మస్తతో జయః అని ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం కలుగుతుంది. అధర్మం ఉన్న చోట తాత్కాలికంగా విజయం అనిపించినప్పటికీ చివరికి ఖచ్చితంగా అధర్మం ఓడిపోతుంది. ఇది చరిత్ర చెప్పిన సత్యం కనుక మనము విజయం కావాలి, ఐశ్వర్యం కావాలి అనుకుంటే ధర్మ మార్గమే లోకానికి శ్రేయస్కరం. కనుక మనమంతా ధర్మ మార్గాన్ని బోధించే, ధర్మ మార్గాన్ని చూపించే రామాయణాన్ని పెద్దల ద్వారా ఉపదేశం పొంది చదివే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.